సో చాలామందికి సూర్య నమస్కారాలు చేయడం చాలా కన్ఫ్యూజింగ్ అండ్ అన్ని స్టెప్స్ మేము చేయలేము, కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, బ్రీతింగ్ ఎలా మెయింటైన్ చేయాలి అనేది రాదు అని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో ఈ వీడియోలో నేను సూర్య నమస్కారాలు విత్ కరెక్ట్ బ్రీతింగ్ ప్యాటర్న్ ఎలా చేయాలో మీకు నేర్పిస్తాను. సో ఫస్ట్ మీరు సూర్య నమస్కారాలు చేసేటప్పుడు ఫాలో అవ్వాల్సిన రూల్ ఏంటంటే, మ్యాట్ ఏదైనా ఒక ఎడ్జ్ నుంచి ఒక 1 ఫీట్ డిస్టెన్స్ వదిలేస్తూ నిల్చోవాలి. ఇలా నిల్చున్న తర్వాత స్టెప్ 1 వచ్చేసి ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్. ఇలా చెస్ట్ ముందు మీ చేతులు ఉంచాలి నమస్కార ముద్రలో. నెక్స్ట్ సెకండ్ స్టెప్ వచ్చేసి శ్వాస తీసుకుంటూ వెనక్కి బెండ్ అవ్వాలి. థర్డ్ స్టెప్ శ్వాస వదిలేస్తూ ఇలా ఫార్వర్డ్ బెండ్ చేయాలి. సో ఇక్కడ మీకు రెండు పాదాలకి బయటి వైపు చెయ్యి అందట్లేదు అనుకుంటే మీరు ఇక్కడ వరకు వస్తే ఇక్కడ వరకు చేసినా పర్లేదు, లేదా కాస్త మోకాళ్ళని కొంచెం వంచి ఇలా చేతుల్ని పెట్టుకోవచ్చు. ఓకే, నెమ్మది నెమ్మదిగా మోకాళ్ళని స్ట్రైట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది థర్డ్ స్టెప్. నెక్స్ట్ శ్వాస తీసుకుంటూ కుడి కాల్ని నేను వెనక పెడుతున్నాను. ఓకే, ఇక్కడ మీరు చూడండి, నా పాదం కంప్లీట్గా మ్యాట్ మీద టచ్ అయింది, మోకాలు వరకు కూడా టచ్ అవుతుంది అండ్ ఇక్కడ మంచి గ్యాప్ దొరికింది. ఓకే, మీకు ఏ కాలు అయితే వెనక్కి స్ట్రెచ్ చేశారో ఆ కాలికి ఫుల్ స్ట్రెచ్ అనేది వస్తుంది. ఓకే, ఇలా ముందుకు చూస్తూ ఉండాలి. ఇది స్టెప్ 4. ఇక్కడ నుంచి స్టెప్ 5లోకి శ్వాస వదిలేస్తూ వెనకున్న పాదం దగ్గరికి ఎడమ పాదాన్ని తీసుకెళ్లారు. ఓకే, చాలామంది పర్వతాసనం ఈజీగా చేయడం కోసం పాదాలకి మరియు అరచేతుల మధ్య గ్యాప్ తగ్గిస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఓకే, మంచి గ్యాప్ మెయింటైన్ చేస్తూ ఇలా పర్వతాసనం చేయాలి. ఇక్కడ నుంచి సాష్టాంగ నమస్కారానికి ఫస్ట్ శ్వాస తీసుకుంటూ మోకాళ్ళని పెట్టి శ్వాస వదిలేస్తూ చెస్ట్ని డ్రాప్ చేయాలి. ఓకే, ఇలా డైరెక్ట్గా డ్రాప్ చేయలేని వాళ్ళు ఫస్ట్ కంప్లీట్గా బోర్లా పడుకొని నెమ్మదిగా మోకాళ్ళ సహాయంతో ఇలా హిప్స్ని పైకెత్తొచ్చు. ఓకే, అరచేతులు రెండు చెస్ట్కి బయటి వైపు ఉండాలి. ఇక్కడ నుంచి శ్వాస తీసుకుంటూ భుజంగాసనం. సో బ్యాక్ పెయిన్ లేని వాళ్ళైతే ఇలా కంప్లీట్ భుజంగాసనం చేయొచ్చు. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళైతే ఇక్కడితో ఆగొచ్చు. ఓకే, ఎక్స్హేల్ చేస్తూ మళ్ళీ పర్వతాసన.
శ్వాస తీసుకుంటూ కుడి కాలు ముందుకి రెండు చేతుల మధ్యలో పెట్టాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ నా ఎడమ కాలు వెనక కంప్లీట్గా మోకాలు నుంచి కాలి వేళ్ళ వరకు ప్లేస్ చేశాను. ఇక్కడ మంచి గ్యాప్ వస్తుంది. సో హిప్స్ కూడా కిందికి వచ్చాయి. ఓకే, ఈ పొజిషన్లో ఇలా ముందుకు చూస్తుండాలి. శ్వాస వదిలేస్తూ పాదహస్తాసన. శ్వాస తీసుకుంటూ హస్త ఉత్తానాసన మరియు శ్వాస వదిలేస్తూ నమస్కారం. సో ఇలా 12 స్టెప్స్ మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. Thanks for watching.